ఈ రోజు ఎపిసోడ్ చూసి బ్లడ్ బాయిల్ అయిపోయింది నాకు. ఓ my God, రేపటి నుంచి ఐస్ గడ్డ మీద కూర్చొని చూడాలేమో నేను బిగ్ బాస్ ఎపిసోడ్లు. నెక్స్ట్ టైం బిగ్ బాస్ కూడా భయపడతాడేమో ఈ కామనర్స్ ఎంట్రీ చేయాలంటే. ప్రియాని శ్రీజాన్ చూస్తా ఉంటే ఒళ్ళు మండిపోయింది స్వామి ఆ కెప్టెన్సీ టాస్క్ లో. ఫస్టే రితు సంచాలక్గా utter flop, she was disastrous as a సంచాలక్. Demon Pawan ని కెప్టెన్ చేసేదానికి దానికి సంచాలక్ ఇచ్చినారేమో. అసలు బిగ్ బాస్ ఏ పర్పస్ కోసం అయితే రితుని సంచాలకగా చేసినాడో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించిందేమో అని చెప్పేసి అనిపిస్తుంది. సంచాలకగా రూల్సే మార్చేసింది, బజర్ మోగలేదు, ఏమీ లేదు, ఈమె స్టాప్ అని చెప్పిందంట, ఆయన ఆగలేదంట, అందుకని ఆపేసిందంట. అది ఇచ్చిందే ఫిజికల్ టాస్క్. వాళ్ళు మగపిల్లకాయలు వాళ్ళు కొట్టుకుంటారు, ఏదో ఒకటి చేసుకుంటారు, ఏదో ఒకటి అవుతుంది. అసలు సెకండ్ రౌండ్ లో డెమోన్ పవనే అవుట్ అయిపోయి ఉండాల. కరెక్ట్ గా భరణిని ఎలిమినేట్ చేసింది, వాళ్ళందరూ ఫిజికల్ అవుతున్నారని చెప్పేసి అసలు ఎట్లా మేనేజ్ చేస్తుంది? ఒక రీజన్ లేదు, ఏమీ లేదు. కెప్టెన్సీ టాస్క్ ఒక మనిషిని ఎలిమినేట్ చేసింది దేనికి? సర్లే వీళ్ళు కొట్లాడుకుంటా ఉన్నారు, కొంచెం ఎక్కువ ఫిజికల్ అయిపోతున్నారు అని చెప్పేసి ఎలిమినేట్ చేసింది అనుకుందాం. థర్డ్ రౌండ్ లో మళ్ళీ ఫిజికల్ అవుతా ఉన్నారు, ఇమ్ముని చిన్న కోడిపిల్లని పెట్టినట్టు ఏసి దొనతా ఉన్నాడు పైనుంచి డెమోన్ పవన్. అప్పుడు ఎందుకు ఆపలేదు? అంటే పవన్ ని ఇట్లా కెప్టెన్ చేయాలని చెప్పేసి ఏమన్నా ఆడుతా ఉండిందా ఏమనేసి తెలీదు. భరణి you are eliminated అంటే ఈ శ్రీజ ప్రియ కానీ కానీ అనేసి చేస్తున్నారు చూడు, నాకు మండిపోయిందిరా నాయన, మెరకే పెట్టినట్టుండింది లిటరల్ గా. నెక్స్ట్ టైం నుంచి కామనర్స్ వస్తారంటే బిగ్ బాస్ చూడనేమో నేను, అంత చిరాగ్గా ఉండింది. సో ఈ ఫుల్ రివ్యూ చూడాలంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి నా ఫ్రస్ట్రేషన్ మొత్తం నా రివ్యూలో చూడండి.